శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం వప్పంగి గ్రామ పంచాయతీలో వప్పంగి శాంపాలెం గ్రామాలకు చెందిన చెత్తను, చికెన్ షాపుల వ్యర్థాలను వప్పంగి పెద్ద చెరువు గట్టు మీద, పంట కాలువ గెడ్డ గట్టు మీద డంప్ చేస్తున్నారని, దీనివలన చెరువులో నీరు కలుషితం అవుతుందని, సాగునీరు కాలువ పూడుకుపోతుందని, చికెన్ షాపుల వ్యర్థాలను తినడానికి వస్తున్న కుక్కలు, ఈ దారిలో వెళ్తున్న విద్యార్థులు మరియు పిల్లలపై దాడి చేసి గాయపరుస్తున్నాయని గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు చల్లా వెంకటేశ్వరరావు, మండల బీజేపీ నాయకులు భైరి అప్పారావు, చిట్టి తవుడు, ఎచ్చెర్ల నాగరాజు తదితరులతో కలిసి పరిశీలించారు. వెంటనే జిల్లా, గ్రామ పంచాయతీ అధికారులు స్పందించి గ్రామ పరిధిలో తగిన స్థలంను డంపింగ్ యార్డుకు కేటాయించాలని, ఇక్కడి చెత్తను వెంటనే తొలగించాలని చల్లా వెంకటేశ్వరరావు కోరారు.
క్యాంపాల కంప్లైంట్ ఇవ్వలేదా? క్యాంపాల వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదా?
వాళ్ళు ఇస్తారు.
ఇస్తున్నారా బాబు? అది అది తీవా కొద్దిగా అలాగే మమ్మల్ని తిప్పు తీస్తూ వచ్చావా రికార్డు నీది శాంపాలమేనా?
తర్వాత మన చెత్త చెదారం నేను రెండు మూడు లోపల చెప్తే ఇంకా ఆపారు. కానీ యథావిధిగా చేస్తాను.
ఉమ్.
దారుణం.